నమస్తే and welcome to Hit T V. ఏపీలో ముఖ్యంగా వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మధ్య పోటీ నడుస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఏపీలో కూటమి గెలుస్తుందా? గెలిచే ఛాన్స్ ఎంతవరకు ఉంది? ఒకవేళ అవకాశం లేకపోతే బీజేపీ పరిస్థితి ఏంటి? కేంద్రంలో అధికారంలోకి వచ్చి ఏపీలో రాకుంటే బీజేపీ ఏం చేయనుంది? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ. ఎవరు గెలుస్తారని క్లారిటీ రావాలంటే జూన్ నాలుగున ఫలితాలు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. గెలుపుపై అన్ని పార్టీలు ధీమాతో ఉన్నాయి. గత ఎన్నికల కంటే అదనంగా సీట్లు దక్కించుకుంటామని సీఎం జగన్, మంచి మెజార్టీతో అధికారంలోకి వస్తామని చంద్రబాబు బలంగా భావిస్తున్నారు. అయితే కూటమి అధికారంలోకి వస్తే పర్వాలేదు, చంద్రబాబు సీఎం అవుతారు, పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు. కానీ కూటమి అధికారంలోకి రాకుంటే పరిస్థితి ఏంటనేది అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న. ఏపీలో కూటమి గెలుపు ఓటములపై సంబంధం లేకుండా బీజేపీ పావులు కదిపే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఏపీలో పట్టు బిగించాలని కాషాయ పార్టీ భావిస్తోంది. ఒకవేళ కూటమి అధికారంలోకి రాకుంటే పవన్ కళ్యాణ్ ద్వారా స్ట్రాంగ్ అవ్వాలని చూస్తుంది. పవన్ కళ్యాణ్ ను కేంద్ర కేబినెట్ లోకి తీసుకొని సహాయ మంత్రి పదవి ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. గత ఎన్నికల తర్వాత ఎన్డీఏలో చేరారు పవన్ కళ్యాణ్. ఎన్నికలకు ముందు టీడీపీతో కలిసింది బీజేపీ. ఈ లెక్కన పవన్ కళ్యాణ్ తోనే బీజేపీకి అనుబంధం ఎక్కువ. అందుకే పవన్ అయితే నమ్మదగిన మిత్రుడుగా బీజేపీ భావిస్తోంది. పవన్ కళ్యాణ్ కు రాజకీయ అవకాశాలు ఇవ్వడంతో పాటు ఏపీలో గెలవాలని బీజేపీ ఆలోచిస్తోంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పదవి దక్కే అవకాశాలున్నాయి. ఆయన గౌరవానికి తగ్గట్టు చంద్రబాబు తప్పకుండా పదవి ఇస్తారు. అయితే పొరపాటున ఓటమి ఎదురైతే పవన్ కేంద్ర రాజకీయాల్లోకి వెళ్లే అవకాశం ఉంది. బీజేపీ కోటాలో ఏదైనా రాష్ట్రం నుంచి రాజ్యసభ సీటు కేటాయించే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అనంతరం కేంద్ర సహాయ మంత్రి పదవి ఇచ్చేందుకు బీజేపీ ప్లాన్ చేస్తున్నట్లుగా కూడా సమాచారం.
బీజేపీ ప్లాన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ కు ఉన్న చరిష్మాను ఉపయోగించుకొని ఏపీలో పార్టీని అభివృద్ధి చేయాలన్నది బీజేపీ అభిమతం. ఒకవేళ టీడీపీ కూటమి గెలిచినా స్వతంత్రంగా ఎదిగే క్రమంలో పవన్ ద్వారా రాజకీయాలు చేసేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఏపీలో కూటమి గెలుపోటములతో సంబంధం లేకుండా బీజేపీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సొంతంగా వెళ్లాలన్నది ఎజెండాగా తెలుస్తోంది. మరి బీజేపీ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.